యువతకు ఉద్యోగ, ఉపాధి అవకాశాలు రావాలన్నా, రాష్ట్రం అభివృద్ధి చెందాలన్నా తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి రావాలంటూ తెలుగు ప్రోఫెషనల్స్ వింగ్ సభ్యులు ప్రజలను చైతన్యపరుస్తున్నారు. నిరుద్యోగులు, ఇతర ప్రాంతాల్లో ఉద్యోగాలు చేస్తున్న ప్రొఫెషనల్స్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావాలని కోరుకుంటున్నారు. వైకాపా అరాచక పాలనను ప్రజలకు వివరిస్తూ విజనరీ నాయకుడిని ఎన్నుకోవాలంటూ ఊరూరా తిరిగి ప్రచారం చేస్తున్నారు. ఈ సార్వత్రిక ఎన్నికల్లో ప్రజలందరూ ఓటును సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
డిఫరెంట్ ప్రొఫెషనల్స్కి, అది డాక్టర్ అవ్వనివ్వండి, IT engineer అవ్వనివ్వండి, లాయర్ అవ్వనివ్వండి, సిఏ అవ్వనివ్వండి, ప్రతి ఒక్కళ్ళకి నేను ఇదే విజ్ఞప్తి చేస్తున్నానండి. మన రాష్ట్రం చాలా క్లిష్ట సమయంలో ఉంది. రాష్ట్రంలో అన్ని వర్గాల ప్రజలు అనేక ఇబ్బందులు పడుతున్నారు. ఇది ఈ టైంలో మనం అందరం ముందుకు రావాల్సిన అవసరం ఉందండి. ప్రజల్లో చైతన్యం కల్పించాలి, మన ఊర్లలో చైతన్యం కల్పించాలి. ప్రతి ఓటు అభివృద్ధికే పడేలాగా చేయాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ఇప్పుడు మీరందరూ కదలాలని రిక్వెస్ట్ చేస్తూ మీ ఊరిపైన, మీ రాష్ట్రం పైన ఎంత ప్రేమ ఉందో చూపించాల్సిన సమయం ఇదే. ప్రొఫెషనల్స్ అందరూ ముందుకు రావాలని కోరుకుంటున్నాను.
మన రాష్ట్రం బాగుపడటం కోసం మనం ఏం చేయాలి, మన వంతుగా మన కృషి చేసి ప్రజలందరినీ చైతన్యవంతం చేయాలి అనే ఒక ఉద్దేశంతో మేమందరం మా సొంత ఊర్లకు వచ్చి ఈ మేము సైతం అనే ప్రోగ్రామ్ని కండక్ట్ చేయడం జరుగుతుందండి. దీన్ని బట్టి కామన్ ప్రజలందరూ మనం ఈ 5 సంవత్సరాల్లో ఎంత నష్టపోయాము, మనకి ముందు చూపున్న నాయకుడు ఎంత అవసరం అనే ఒక పర్పస్ని ప్రజలందరికీ అర్థమయ్యేలాగా చెప్పడం కోసం మేము ఈ కార్యక్రమాన్ని ఎంచుకున్నాము.
ఇప్పుడు గత 5 సంవత్సరాలుగా చూస్తుంటే ఒక కంపెనీ రాలేదు, ఒక డెవలప్మెంట్ లేదు రాష్ట్రంలో. ఇప్పుడు నేను బీటెక్ గ్రాడ్యుయేట్ అయ్యి ఉద్యోగం చేయాలంటే నేను ఏ హైదరాబాద్కో, ఏ చెన్నైకో, ఏ పూణేకి వెళ్ళాల్సింది. నాకు వచ్చింది ఉద్యోగం, కానీ పూణేలో వచ్చింది. అదే చంద్రబాబు గారు వచ్చి ఉంటే నాకు ఇప్పుడు ఏ విజయవాడలోనో వైజాగ్లోనో వచ్చింటే మన సొంత రాష్ట్రంలో పనిచేయాలనే కోరిక నాకు ఉంది. కానీ అది ఇప్పుడు సాధ్యమయ్యేలా లేదు. జగనన్న ప్రభుత్వం వల్ల డెవలప్మెంట్ అయితే ఏమీ జరగలేదు.
ఇది మా ఒక్క IT లేదా ఈ ప్రొఫెషనల్స్కి సంబంధించిన ఇష్యూ కాదు, ఇది రాష్ట్ర యువత, యావత్ యువతకి సంబంధించిన విషయంగా మేము తీసుకుంటున్నాము. ఈవెన్ భవన నిర్మాణ కార్మికులు కానీ ప్రతి ఒక్కరూ ఈ రాష్ట్రం నుంచి వలస వెళ్లే పరిస్థితి ఏర్పడింది. విద్య, వైద్యం, ఉపాధి ఈ మూడిట్లో మన రాష్ట్రం చాలా వెనకబడిపోయింది. మనకి జగన్మోహన్ రెడ్డి గారిని నమ్మి 151 సీట్లు ఇస్తే ఆయన పోలవరం ప్రాజెక్టు కట్టలేకపోయారు. ఆయన ఏది చేసిన పథకాల మీద చేస్తారు కానీ అభివృద్ధి అనే దాన్ని మర్చిపోయారు. కానీ రాష్ట్ర ప్రజల భవిష్యత్తు బాగుండాలంటే అభివృద్ధి కావాలి. అభివృద్ధి ఉంటేనే సంక్షేమం అనేది ఎక్కువ కాలం రన్ అయిద్దని చెప్పి మేము నమ్ముతున్నాం. కాబట్టి మేము చంద్రబాబు గారికి మద్దతుగా ఇవాళ బయలుదేరాము. మంచి స్పందన వస్తుంది జనాల నుంచి.
నాలాంటి సివిల్ ఇంజనీర్స్ ఎంతోమంది ఇక్కడ జాబులు పోయి వేరే రాష్ట్రాలకు వెళ్ళి జాబులు చేసుకునే పరిస్థితి జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రానికి కల్పించాడు. కేవలం సిబిఎన్ గారి మీద పగ మీద మాలాంటి సివిల్ ఇంజనీర్స్ యొక్క జీవితాల్ని నాశనం చేశాడు. ఇది ప్రజల్లో అవేర్నెస్ తేవడం కోసమే మేము ఇలా కండక్ట్ చేస్తున్నాం.